సీతారాములు 14 సంవత్సరాలు వనవాసం చేస్తున్న సమయంలో ఒక అడవిలో వెళ్తున్నారు. ఇంతలో వాళ్ళకి ఒక బంగారు జింక కనిపించింది. అక్కడ తిరిగే జంతువులే బంగారు జంతువులైతే మరి ఆ ప్రాంతంలో ఎంత బంగారం ఉండి తీరాలి? ఇంతకీ ఆ ప్రాంతం ఎక్కడుందో, ఇప్పుడు ఆ ప్రాంతంలో ఏమేమున్నాయో తెలుసుకుందాం. కోలార్ చుట్టూ అనేక పురాణాలు, కథలలో సనాతన ఋషి వాల్మీకి ఇక్కడే నివాసం ఉండేవారన్నది ఒకటి. రాముడు తన వనవాసంలో కోలార్ని సందర్శించాడు. రాముడు సీతను వదిలివేసిన తర్వాత ఆమె ఇక్కడే ఆశ్రయం పొందింది. వారి కుమారులైన లవకుశులు కోలార్లోని వాల్మీకి ఆశ్రమంలోనే జన్మించారు. సీతారాములు బంగారు జింకను చూసిన ప్రదేశం ఇప్పుడు కోలారు బంగారు గనులున్న ప్రదేశమంతటా. ఇక్కడి బంగారు గనులకు కొన్ని వేల ఏళ్ల చరిత్ర ఉంది. ఒక అధ్యయనం ప్రకారం హరప్ప మరియు మొహంజోదారో నాగరికత.